ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, వీరి చలపతన్న గారికి, వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ, కౌన్సిలర్స్కి, ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ నాయకులందరికీ, ప్రజలకి మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అంది అందించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా అందుతున్నాయి. జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి, ప్రతి గడపకు వెళ్ళి వాళ్ళకి ఉచితంగా మందులు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మా ఇంటి వద్దకే వచ్చి ఆఫీస్ చుట్టూ కాలు తిరిగేలా తిరిగే అరిగేలా తిరిగే వాళ్ళంట. మన జగన్ వచ్చిన తర్వాత ఇంటి వద్దకే సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. పొదుపు మహిళలు, ఇదివరకు నేను పొదుపు మీటింగ్లు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్క మహిళ కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. మాకైతే ముఖ్యమంత్రి జగనన్నే కావాలి, జగనన్నే రావాలి, అందుకు మేము ఏదైనా చేస్తాము, ఎంతైనా కృషి చేస్తాము అని వాళ్ళు చెప్పడం జరిగింది. మన జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మన ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు జగనన్నని బతిమిలాడి ఎనభై ఐదు కోట్ల రూపాయలతో సంగం బ్యారేజ్ వద్ద నుండి బుచ్చిరెడ్డిపాలెంకి పైప్ లైన్ తీసుకురావడం జరిగింది. వర్క్ కూడా స్టార్ట్ అయితే జరుగుతూ ఉంది. బుచ్చిరెడ్డిపాలెం ప్రజలు నీటి సమస్యతో బాధపడకుండా తరతరాలుగా గుర్తుండిపోయేలా చేశారు మన ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ప్రసన్నకి బుచ్చి ప్రజల తరపున, కౌన్సిల్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన జగనన్న ప్రవేశపెట్టినటువంటి ఇళ్ల స్థలాలు ప్రతి ఒక్క మహిళలకి ఇల్లు లేదని బాధపడే చాలా మంది మహిళలు చాలా బాధపడ్డారు. నేను ఉండటానికి ఇల్లు లేదు, మా ఆయన నన్ను వదిలేశారు, మేము ఎక్కడ ఉండాలి, మేము మా పిల్లలు అని బాధపడుతూ ఉంటే జగనన్న నేనున్నాను నేనున్నాను అని ప్రతి ఒక్కరికి అక్క చెల్లెమ్మలకి ఇల్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళైతే చాలా ప్రతి ఒక్క మహిళలకి ఇల్లు ఇవ్వడం జరిగింది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. మళ్ళీ కూడా జగనన్నే రావాలని కోరుకుంటున్నాను కోరుకుంటున్నారు. మనందరం కూడా కష్టపడి కృషి చేయాలి. మా కౌన్సిలర్లు అయితేనే ప్రతి వార్డులోనూ మా ఎమ్మెల్యే గారి సహకారంతో డ్రైన్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, బైపాస్ రోడ్డు ఇది ఎంతో మంది అది గుంటలు పడిపోయి చెప్పగానే కోటి రూపాయలు వెంటనే శాంక్షన్ చేయించి రోడ్డు కూడా వేయడం జరిగింది. వారం రోజుల్లో రోడ్డుని మన ఎమ్మెల్యే గారి చేతి మీదుగా ప్రారంభించడం పెంచడం జరుగుతుంది.
జగనన్న చేయూత ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరిగింది. ప్రతి నాయకులు కూడా ఒకటే గుర్తు పెట్టుకొని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మనకి ఎటువంటి సం ఎటు మీ మధ్య ఎటువంటి చిన్న చిన్న మనస్పర్ధలున్నా, గొడవలున్నా ఇవన్నీ పక్కన పెట్టేసి మీరందరూ కూడా ఆలోచించి కలిసి కట్టుగా మనందరం కలిసి తిరిగి ఎలక్షన్లో ఓట్లు మన ఎమ్మెల్యే గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మనం అన్నకి గిఫ్ట్గా ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఏం అభివృద్ధి చేశారు, ఏం చేయలేదు అని మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఏమైనా కళ్ళు కనిపించట్లేదేమో. ప్రతి ఒక్క వార్డులో మన మున్సిపాలిటీలు, మన కౌన్సిలర్స్, మన ఎమ్మెల్యే గారు నగర పంచాయతీని మున్సిపాలిటీగా చేసినప్పటి నుండి మనం ఎన్ని అభివృద్ధి పథకాలు చేసి ఎన్ని అభివృద్ధి పనులు చేశాము, ప్రతి వార్డులో వర్క్ జరుగుతుంది. కానీ వాళ్ళు ఎందుకు అలా మాట్లాడుతున్నారో ఈ విషయంలో నేనైతే నాకైతే చాలా బాధగా అనిపించింది. ప్రతి ఒక్కరు కూడా జరగలేదు, శిలా పథకాలకే సరిపోతుంది అని మాట్లాడుతున్నారు. ఇదివరకు కూడా మాట్లాడారు. వాళ్ళు కొంచెం కళ్ళు పెట్టి చూసి మాట్లాడమని చెప్తున్నాను నేను. ప్రతి ఒక్క వార్డు మా ఎమ్మెల్యే గారి సహకారంతో, మా ఎమ్మెల్యే గారు దగ్గరుండి ప్రతి ఒక్క రోడ్డు కానీ, డ్రైన్ కానీ, బైపాస్ రోడ్డు కానీ, సెంట్రల్ లైటింగ్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఇంత అభివృద్ధి చెందుతుంది చెందింది. అందరూ గుర్తు పెట్టుకొని మరొకసారి చెప్తున్నాను, మన ఎమ్మెల్యే గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని మంత్రిగా చేసుకొని మన నియోజకవర్గాన్ని, మన బుచ్చిరెడ్డిపాలెంని మరింతగా అభివృద్ధి చేసుకున్నాం. నాకు.
Yeah.